ఆ వ్యక్తి సిగరెట్ చేత లాగబడుతున్నాడు. అతను పోరాడుతున్నాడు, కాని ఆ అలవాటు అతన్ని నియంత్రిస్తోంది. అలాగే మన చెడు అలవాట్లు మనల్ని నియంత్రించకముందే మనం వాటిని మార్చుకోవాలి. ఈ అలవాట్లు మన ఆరోగ్యాన్ని, మన జీవితాన్ని, మన భవిష్యత్తును నాశనం చేస్తాయి. వీటిని వదిలేయడం మన చేతుల్లోనే ఉంది. చెడు అలవాట్లను వదిలేయడం కష్టంగా అనిపించవచ్చు, కాని అది మన జీవితాన్ని రక్షించే నిర్ణయం. ఈ చిత్రం మనకు గుర్తు చేస్తుంది, మనం మార్పును ఎంచుకోకపోతే ఈ అలవాట్లు మనల్ని మింగేస్తాయి. ఆ వ్యక్తి సిగరెట్ ముక్కలతో నిండిన గోతిలోకి లాగబడుతున్నాడు. ఇది మన జీవితంలో చెడు అలవాట్లు మనల్ని ఎలా నాశనం చేస్తాయో సూచిస్తుంది. మనం ఈ హెచ్చరికను సీరియస్గా తీసుకోవాలి. మన జీవితంలో మార్పు తీసుకురావాలి. ఈ అలవాట్లను వదిలేస్తే మనం ఆరోగ్యవంతమైన, సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చు.